నమస్తే, జై శ్రీరామ్. నేను మాజీ సెక్యులర్ హిందూ. మనం అడుక్కునే వాళ్ళని చూసుంటాం, కానీ మైకు పట్టుకుని అడుక్కునే వాళ్ళని చూసినామా? ఎక్కడో ఫారెన్లో కొంచెం స్టెప్పులు వేసో లేకపోతే ఇంక చిన్న చిన్నవి ఏదన్నా చేసేవాళ్ళు వాళ్ళు బతుకు తెరువు కోసం చేస్తారు. కానీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నాడు మటుకు వెరైటీగా అడుక్కుంటున్నాడు. ఒకసారి చూడండి.
మనం అప్పులు చేసి ఇవ్వాలా, దొంగిలించి తేవాలా? మనకిచ్చిన దాంట్లో తొంభై తిని పది ఇవ్వాలి, నమ్మకంగా ఇవ్వాలి,
అంటే వీడు అప్పులు చేసి ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు పని చేసిన దాంట్లో తొంభై రూపాయలు మీ కాడ పెట్టుకుని పది రూపాయలు తీసుకొచ్చి మా చర్చీలు వేయండి అని అడుక్కుంటున్నాడు. ఇప్పుడు నిజంగా వీడు దైవజనుడు అయ్యి ఉంటే వాళ్ళు ఇచ్చింది తీసుకొని దేవుడి సేవ చేసుకోవాలి. దేవుడు అంటే బైబుల్ ఏమి బైబుల్ ఏమి గొప్పది కాదు. నేను వాళ్ళ పరంగా చెప్తున్నా, నేనుగా బైబుల్ అంగీకరించిన దేవుడని. వాళ్ళ పరంగా చెప్పాలంటే దేవుడి సేవ చేసుకోవాలి, వాళ్ళు ఇచ్చింది తీసుకోవాలి. వాళ్ళకి ఏదో పుచ్చిపోయిన మాటలు నాలుగు చెప్పుకుంటాడు, ఆ అర్ధ రూపాయి రూపాయో వాళ్ళు ఇస్తే తీసుకోవాలి. కానీ వీడు డిమాండ్ చేస్తున్నాడంటే కనీసం వాటి గొర్రెలు అర్థం చేసుకోవాలిగా. ఆహా, మిగతాది ఏమంటాడు చూడండి,
యథార్థంగా ఇవ్వాలి. ప్రాణం పోయిన కూలి పనికి వెళ్ళేవా రాగానే వంద వచ్చిందా పది రూపాయలు పక్కన పెట్టు, ఓ డబ్బాలు
అర్థమైందా? ప్రాణం పోయినా సరే యథార్థంగా ఇవ్వాలంట. వాడు ప్రాణం పోగొట్టుకున్నా పది రూపాయలు మటుకు వీడికి ఇచ్చేసి వీడిని బతకనిచ్చాల. ఇది వీడి కాన్సెప్ట్ అని క్లియర్గా అర్థమవుతుందిగా. వీళ్ళు కనీసం ఆలోచించాలిగా. ఈ గొర్రె మైండ్లు ఉన్న వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. వాళ్ళు దేవుడి సేవ చేస్తారంటారు, కానీ ఓడు బతకడానికి చేసుకుంటున్న సేవ అన్న సంగతి ఈ గొర్రెలకి అర్థం కాదు. ఇక చూడండి,
ఐదు వందలు వచ్చింది యాభై పక్కన పడే, వెయ్యి వచ్చిందా వంద పక్కన పడే. ఆదివారం వచ్చినప్పుడు అదంతా నమ్మకంగా తీసుకొచ్చి అందులో పడే. నీ కుటుంబం ఆశీర్వాదం కాదు, నాలుగు తరాల తర్వాత కూడా నీ కుటుంబం మీదకి ఆశీర్వాదం ఉంటుంది. దేవుని
అర్థమైందా? వీడు ఐదు వందలు వచ్చిందా పక్కన పడేయి, ఇంకెంత వచ్చిందా పక్కన పడేయి, ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఆదివారం తీసుకొచ్చి చర్చిలో పడేయి అంటున్నాడు. అంటే నాలుగు తరాలు కూడా హ్యాపీగా బతికేయచ్చు అని చెప్తున్నాడు. వీడు సేవ చేస్తున్నాడుగా, వీళ్ళకి నాలుగు తరాల వాళ్ళు కావచ్చు, లేదంటే వీళ్ళకి ముందు చాలామంది ఉన్నారుగా పాస్టర్లు, వాళ్ళందరూ బతకాలిగా బ్రహ్మాండంగా, వాళ్ళు కూడా ఎందుకు అడుక్కుంటున్నారు? ఈ ప్రవీణ్ పగడాల, లేకపోతే ఇంకొకడు, ఈ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరి పేర్లు కూడా బయటకు చెప్తా ఉంటాను, వస్తూ ఉంటాయి. వాళ్ళందరూ ఎన్నో తరాల నుంచి పనిచేసే వాళ్ళు ఉన్నారు చెప్పుకో ఓ చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ బతకాలిగా. మీకు ఈ విషయం అర్థం కావట్లా. ఇప్పుడు ఈ కొత్త వీళ్ళందరూ కొత్త పాస్టర్లు, దీనికి ముందు వాళ్ళు ఎవరు ఇలాంటి వీడియోలు చేసి ముందుకు వచ్చి మాట్లాడింది లేదు, ఎంతో దోచుకున్నారు. కానీ వీళ్ళు కొత్తగా వచ్చిన పాస్టర్లు డబ్బు సంపాదించుకోవడం కోసం ఇలాంటి వేషాలన్నీ వేస్తున్నారు. అక్కడ గొర్రెలు ఆమేన్ అనడం, ఇలాంటి క్లాప్స్ కొట్టడం దీనికే బతుకుతారు తప్ప కనీసం ప్రశ్నించే తత్వం ఎవ్వడికీ ఉండదు. మనం కానీ నిజం చెప్పాను అనుకో, ఆ అట్ట కాదు మా యేసు ఇట్ట అంటాడు, మా యేసు ఇట్ట ఇయ్యే అడుక్కునేవాడిని చూపిస్తాను. ఆడు కూడా బ్రహ్మాండంగా అడుక్కుంటాడు ఆడి స్టైల్లో. అయినా కానీ ఈ గొర్రెలకి కనీసం వీళ్ళు డిమాండ్లు చేసి మనల్ని డబ్బు దోచుకుంటున్నారన్న సంగతి కూడా అర్థం కాదు. సార్ చూడండి,
నీకు వచ్చిన దాంట్లో మొట్టమొదట దేవునికి ఇవ్వాలి. ఎవరైతే ఇవ్వరో, ఎవరైతే ఇవ్వాల్సినంత ఇవ్వరో, I'm very much clear, ఎవరైతే ఇవ్వాల్సినంత ఇవ్వరో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, వాడు పాపం కష్టపడి సంపాదించాడు, కష్టపడి సంపాదించాడు, చాలా తెలియగలవాడు. వాడు ఏమనుకున్నా అంటే పెద్ద గోడౌన్లు చేసుకుంటాను, దాంట్లో మొత్తం అంతా నింపేస్తాను, నేను తింటాను, తాగుతాను, సుఖిస్తాను అని అంటే, దేవుడు రాత్రి కల్లోకి వచ్చి అరే నేను రేపు లేపేస్తాను అన్నాడు.
అర్థమైందా? డబ్బు ఆయనకి ఇవ్వకపోతే, అంటే చర్చిలో డబ్బు ఇవ్వకపోతే దేవుడు రాత్రికి వచ్చి ఈయన చంపేస్తాడంట ఇవ్వనోనికి. దేవుడు ఎందుకంటారా? సైకో అంటారు. ఈ మీరు మీరు చెప్పే సైకో గురించేగా మీరు మీ ఎవ్వరు మీ బతుకులు. ఒరే మిమ్మల్ని కాదురా అనాల్సిందే, మీ ముందు కూర్చో ఉంటారు గొర్రెలు, వాళ్ళని అనాల. ఒరే సనాతన ధర్మంలో ఉన్నప్పుడేమో గుడికి వెళ్తే అర్ధ రూపాయో రూపాయో ఎంతో ఎంతో ఇస్తారు, వాళ్ళు ఇచ్చింది తీసుకొని గమ్ముగా వెళ్ళిపోతారు, వాళ్ళు పూజలు వాళ్ళు చేసుకుంటారు, వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చేస్తారు, అక్కడ ఏ సమస్య ఉండదు. మతం మారిన తర్వాతే మీ గొర్రెతత్వం బయటపడిపోద్ది. కనీసం సనాతన ధర్మంలో ఉన్నప్పుడు అందరం సమానమే అని బతికిన వాళ్ళు ఉంటారు. మతం మారంగానే ఎందుకురా మత పిచ్చి పెరుగుతుంది? మిమ్మల్ని కాదురా, ఈ ఈ నాయాలను కదా అనాల్సింది. అక్కడ నిలబడుకొని చప్పట్లు కొట్టడం, వాడు చెప్పినట్టు గొర్రెలాగా వాడి జోబుల్లో లేనిది కూడా తీసుకొచ్చి ఇవ్వడం ఉంటారే, వాళ్ళనంటే అప్పుడు వస్తుంది రసిగ్గా. మిమ్మల్ని అనాల్సింది, ఎందుకంటే వాడు ఏది చెబితే అది సొల్లేసుకుని వినటమే కదా మీ బతుకులంతా. కనీసం ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోండిరా. ఎందుకురా గొర్రె గొర్రె అని బైబిల్ మీకు ఎందుకు పెట్టింది అంటే, నా ఉద్దేశం ప్రకారమే చెప్తున్నా, గొర్రె మెదడు ప్రశ్నించలేని మెదడు కాబట్టి ఆ శాఖలో ఉన్న వాళ్ళంతా, అంటే మా గ్రంథాల ప్రకారం బ్లేచ్చులు, ఈ బ్లేచ్చులు జాతి మొత్తం ప్రశ్నించలేని తత్వంలోనే ఉంటారు. ఆ బ్లేచ్చులు మొత్తం ఆ గొర్రెకి అంటించారన్నమాట ఈ కలిపురుషుడు. కాబట్టి ఈ కలిపురుషుడు ఏదైతే చెప్పుకుంటూ పోయాడో అలాగే ఈ గొర్రెల్లాగా గొర్రెలన్నీ ఇనుకుంటా పోవడమే. మీరు మీ వ్యవహారం. ఇంకో కొత్త కొత్త పిచ్చోళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేయండి ప్లీజ్ సపోర్ట్. మీరు మీ గొర్రె చేష్టాలు. ఇంకా చాలామంది కొత్త కొత్త వాళ్ళు వస్తారు, మన వీడియో ఫాలో అవుతా ఉండండి. Thank you very much. ఇలాంటి గొర్రెలు నేను వీడియోలు పెట్టేది కూడా మన హిందువులు తెలుసుకుంటారు. వీళ్ళు చేస్తే మోసాలు మన సనాతన ధర్మంలో ఫాలో అయ్యే వాళ్ళందరూ తెలుసుకుంటారు. అది నా ఉద్దేశం. జై శ్రీరామ్.